మనం ఇప్పుడు మాట్లాడబోయేది 2025 ఇయర్లీ ప్రెడిక్షన్స్, అంటే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం. దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది, గోచారంలో ఏమేం ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి 2025లో ఫస్ట్ మాట్లాడుకోవాలి. ఏదైనా రాశి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము. మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు, అలాగే ఏంటంటే శని, తర్వాత రాహు కేతువులు. ఈ నాలుగు ప్లానెట్స్ కూడా, ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపలే ఈ నాలుగు ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోయేది ఏంటంటే శని. ఎందుకంటే చాలామందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది, ఏలినాటి శని ఉంది, ఏలినాటి శని ఉందని చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే శని అన్నాక ఇబ్బంది పెడతారు కదా. సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా ఏలినాటి శని వెళ్ళిపోతుందన్నమాట. అది ఎప్పుడు అవుతోంది? ఎందుకంటే శని గోచారమేమో మార్చ్ 29, 2025కి అవుతోంది. ఎక్కడికి వెళ్తోంది? మీనానికి వెళ్తోంది. కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేషరాశికి ఇప్పుడు ఏలినాటి శని అనేది మొదలవుతోందన్నమాట. అలాగే మనం చూసాము అంటే రాహు మూవ్ అవుతున్నారు. ఎప్పుడు? మే 18కి ఎక్కడికి? కుంభానికి మూవ్ అవుతున్నారు అనమాట. అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు. సో కొంతవరకు ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఊరట, అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఊరట కలుగుతుందన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురు, ఈ నాలుగు గ్రహాలు మేజర్ నేను చెప్పినట్టు. ఈ గురు ఏంటంటే ఇప్పుడు రిట్రోగ్రేడ్లో ఉన్నారు, అంటే వక్రించున్నారనమాట. ఆయన ఫిబ్రవరి 4కి డైరెక్ట్ అవుతున్నారు. ఎక్కడ? వృషభ రాశిలో. వృషభ రాశి నుంచి ఇప్పుడేమో మిథున రాశికేమో మే 14th move అవుతున్నారనమాట. సో ఈ నాలుగు గ్రహాలు బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజగ్రహం. సో కుజుడు ఏంటంటే నీచపడాడు. అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం, రిట్రోగ్రేడ్లో ఉండడం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట. సో ప్రస్తుతం ఏంటంటే జూన్ 7కి ఆయన సింహానికి వస్తున్నారు. సో ఇవి మేజర్ ఈవెంట్స్ అన్నమాట గోచారం ఇన్ 2025, ఎస్పెషల్లీ స్టార్టింగ్ ఆఫ్ 2025. అలాగే మనం చూసాము అంటే జనవరి 14కి సన్ ఏమో మకరానికి ప్రవేశిస్తున్నారు. అంటే ఏంటి, మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం, అందరికీ తెలుసు. అలాగే ఏంటంటే మెర్కురీ ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో ధనుస్సు, తర్వాత ఏమో మళ్ళీ ఏమో మకరం, ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు, ఈ గ్రహాలన్నీ ఏంటంటే 30 రోజులకి 45 రోజులకి మారుతూ ఉంటారు. సో అంతవరకు మనము మరీ ఎక్కువ తీసుకోలేము, ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు. సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృషభ రాశి వాళ్ళ గురించి. మనకు ఆల్రెడీ తెలుసు వృషభ రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్ అంతా అంత బాగాలేదని మనం మాట్లాడుకున్నాం. అంటే మిశ్రమ ఫలితాలు, ఎత్తు తగ్గులు అనేది కామన్ ఎవరికైనా సరే. కానీ ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే జూపిటర్ యాజ్ 11th lord అంటే ఏంటి, లాభంకి అధిపతి అయిన గురుడు కూడానే ఉన్నారు. ఆయన ప్రస్తుతం రిట్రోగ్రేషన్లో ఉన్నారు. ఉన్నప్పటికీ కొంతవరకు లాభాలు అనేవి వీళ్ళకి చేకూరుతాయి. అదేంటంటే మనకి మేలో ఏంటంటే మనకి మిథునానికి వెళ్తున్నారు కనుక తప్పక సెకండ్ అండ్ 11th lord combination వస్తుంది, మంచి రాజయోగం ఉంటుంది. ఫైనాన్షియల్ స్టేటస్ అనేది చాలా మటుకు ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఆల్సో ఏంటంటే కుటుంబ స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం అంతాను. సో దేంట్లో చాలా బాగుంటుంది వీళ్ళకి అంటే కెరియర్లో మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. వాళ్ళకి ఆపర్చునిటీస్ కూడా తీసుకుని ముందుకు సాగుతారు. అండ్ ఆల్సో వీళ్ళకి ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్, అలాగే ఏంటంటే ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్ ఈ ఇయర్లో చాలా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏది చేసినా వీళ్ళకి లాభమే ఉంటుంది. అలాగే ఏంటంటే వీళ్ళకి దాంపత్య జీవితం కూడా మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంతవరకు హెల్త్ సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనుక హెల్త్ విషయంలో జాగ్రత్త పడమని మేము ఎప్పుడు చెప్తూ ఉంటాం. అలాగే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ కానీ, లేకపోతే ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కానీ, లేకపోతే పై చదువులకి బయటకు వెళ్ళాలనే వాళ్ళకి కానీ తప్పక చాలా బాగుంటుంది. ఎందుకంటే రాహు 10th హౌస్కి వచ్చేసారు. అలాగే ఏంటంటే 11th హౌస్లో శని ఉన్నారు. తప్పక ఈ సంవత్సరం అంతా వీళ్ళు ఏది పట్టుకున్నా చాలా బాగుంటుంది, దాంట్లో లాభం చూస్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది అనేది ఎస్పెషల్లీ వృషభ రాశి వాళ్ళకి. ప్రస్తుతం ఏంటంటే మనం చెప్పవలసింది రెండో ఇంట్లో మార్స్ ఉన్నారు. అందుకంటే కొంచెం వరకు అంటే మనం మే వరకు కొంత ఓపిక పట్టాలి. అదొకటి కాకుండా మే వరకు ఎవరికి లోన్స్ ఇవ్వడం అనేది చేయొద్దు. ఎందుకంటే తిరిగి రావడం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కనుక, ఏదైనా ఇస్తే తిరిగి రావడం కొంచెం కష్టం కనుక లోన్స్ అనేది ఎవరికి ఇవ్వద్దు అనేది సూచన వీళ్ళకి. అలాగే ఏంటంటే మనకి గురువు మూవ్ అయినప్పుడు, మేలో మూవ్ అయినప్పుడు తప్పక బ్రహ్మాండంగా ఉంటుంది. ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు పట్టుకున్నదంతా బంగారం అవుతుందనే చెప్పాలన్నమాట. అలాగే మనం చూస్తే ఎత్తు తగులు కామన్, ఎందుకంటే మిగతా గ్రహాల గురించి కూడా మనం మాట్లాడాలి. సో 11th Shani also 10th lord 11thలో పడ్డారు కనుక కెరియర్ డెవలప్మెంట్లో ఆపర్చునిటీస్ ప్లెంటీ చాలా వస్తాయి. ఏంటంటే పైకి వెళ్ళేది, లిఫ్ట్లో వెళ్ళే అంత వాళ్ళకి సత్తా అనేది వస్తుందన్నమాట. ఆపర్చునిటీ తీసుకుంటారు. అలాగే బిజినెస్ పీపుల్కి మే నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే 12th lord మళ్ళీ నీచ పడితే కనుక కొంతవరకు ఖర్చులు అనేవి చాలా అధికం ఉంటాయి. అలాగే ఏంటంటే ఇంటి నిర్మాణం కానీ, లేకపోతే వీళ్ళు ఖరీదైన వస్తువు, సపోజ్ బ్రాండెడ్ వస్తువులు కొనుక్కోవడం కానీ అలాంటివన్నీ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో ఏంటంటే ఏదైనా సరే ఫ్యూచర్ గురించి ఆలోచించి ముందుకెళ్ళే ఒక తరుణం, ముందుకెళ్ళే ఒక సంవత్సరం కింద ఇది తీసుకోవచ్చు. అలాగే స్టూడెంట్స్కి బ్రహ్మాండంగా ఉంటుందని ఇందాకనే చెప్పాను. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం తప్పక వస్తుంది. ఫారిన్లో ఉద్యోగ అవకాశం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ఇప్పుడు మూవీ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ బ్రహ్మాండంగా వాళ్ళకి మంచి స్టోరీస్ వస్తాయి, మంచి స్కీమ్స్ పెట్టుకుంటారు, మంచి ఏంటంటే ఒక ప్రాజెక్ట్ చేసుకుని ముందుకెళ్తారు, లాభం కూడా పొందుతారనమాట. మనం ఇందాక నుంచి వీళ్ళ లాభాల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. తప్పక బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఏంటంటే హెల్త్ విషయం ఇందాక నుంచి చెప్తున్నాను, కొంతవరకు కాపాడుకుంటూ రావాలి. పర్సనల్ డెవలప్మెంట్ ధ్యాస పెట్టడం, ఒక డైట్ చేయడం, లేకపోతే ధ్యానం చేయడం, పూజలు చేయడం, లేకపోతే ఒక పద్ధతిగా ఉండడం రోజంతా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే సపోజ్ మీ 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 దగ్గర ఏమో పెద్దవాళ్ళు ఉన్నారు, మీ తల్లిదండ్రులైనా సరే, దూర బంధువులైనా సరే, వాళ్ళకి కొంచెం హెల్త్ సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ ఖర్చులు కూడా దాని మీద పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కనుక తప్పక ఏదైనా నలత వస్తే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించడం చాలా చాలా మంచిదన్నమాట. పిల్లలు కూడా మీరు చెప్పిన మాట వినే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే పిల్లల్ని పైకి తీసుకొచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఏంటంటే ఇప్పుడు మీ పిల్లలు ఫారిన్కి వెళ్ళి సెటిల్ అవ్వాలి అనే వాళ్ళకి అటు ఖర్చు పెడతారు, ప్లస్ లాభం కూడా పొందుతారు కనుక వాళ్ళు సెటిల్ అవుతారు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు పొందుతారనమాట. సో ఆ ఆనందం అనేది సంవత్సరం అంతా మీకు ఉంటుంది, అందరితోనూ కలయిక ఉంటుంది. అంటే ధార్మిక కార్యక్రమాల్లో తప్పక పాల్గొంటారు. అంటే స్పిరిచువల్ డిస్కోర్సెస్ కానీ, పూజలు కానీ, రిలీజియస్ కార్యక్రమం, శుభకార్యాల్లో పాల్గొనడం, అలాగే శుభకార్యాలు చేయడం ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం అంతా. అలాగే ట్రావెల్ చేయడం, ధార్మిక క్షేత్రాలు ట్రావెల్ చేయడం కూడా కనిపిస్తుంది అనమాట. వీళ్ళు కూడా తప్పక పరిహారం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏం పరిహారాలు చేయాలి అంటే తప్పక గురువు కాళ్ళు పట్టుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే గురువు ఏమో ముందుకి అంటే రెట్రోగ్రేడ్, వాళ్ళ డైరెక్ట్ అవ్వడం, మళ్ళీ ఏమో సెకండ్ హౌస్కి వెళ్ళడం అనేది ఉంది. అప్పటికి కొన్ని ఇబ్బందులు పడవలసిన ఒక తరుణం కనుక, అలాగే మార్స్ కూడా కొంచెం ప్రాబ్లం ఇస్తున్నారు కనుక అందరూ మనకి ఏంటంటే గురువులే అవుతారు కనుక తప్పక గురువు కాళ్ళు, ఏ గురువు అయినా సరే గురు కాళ్ళు పట్టుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే లక్ష్మీ పూజలు చేయడం, థర్స్డే అయినా సరే, మీరు ఫ్రైడే అయినా సరే, అంటే నిత్యం చేయమని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, తప్పక చేయండి. గోవుకి పూజ చేయడం ఫ్రైడే ఫ్రైడే చాలా మంచిది. అలాగే ఆహారం పెట్టడం అంటే మన చేత్తో చేయడం, ఎందుకంటే అమ్మవారికి మనకి ఎప్పుడైనా తెలుసు పరమాన్నం అంటే చాలా ఇష్టం.
అలాగా చక్కెరతో కానీ బెల్లంతో కానీ చేసి పెట్టడం చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మనకి తెలుసు సంక్రాంతి కూడా వస్తుంది, మన కొత్త బెల్లాలు అవన్నీ వస్తూ ఉంటాయి. ఇవి చేస్తూ అంటే ఏంటంటే ఆల్రెడీ చాలా బాగుందని చెప్పాను, కానీ మిశ్రమ ఫలితాలు ఎందుకు చెప్తున్నావు అంటే ఎప్పుడు ఒకేలా ఉండదు కనుక. సో తప్పక ఈ పరిహారాలన్నీ చేస్తూను ఇంకా మీకు ఈ సంవత్సరం బాగుండాలని కోరుకుంటూ మళ్ళా ఇంకో దాంట్లో మళ్ళా కలుద్దాం.